ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఆంజనేయ స్వామి వారి మహాత్మ్యము 6వ భాగము. దూర్వాస మహర్షి కథ. దుర్వాసుడు అతి పురాతన మహర్షి, మహాసిద్ధుడు, మహాయోగి. కనుక తనకు ఇష్టమైనప్పుడు మరణించే సిద్ధి ఉందాయనకు. మార్కండేయుని వంటి చిరంజీవి, మహామంత్రశాస్త్రాలన్నీ ఆపోసన పట్టిన మహాత్ముడు, పుణ్యవంతుడు, ప్రజ్ఞాశీలి. ఆయన జన్మ గురించి రెండు రకాల కథలున్నాయి. మొదటి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం త్రిపురాసుర సంహారం చేసి శివుడు చంకలో ఒక బాణం పెట్టుకుని వస్తున్నాడు. దారిలో ఇద్దరు దేవపురుషులు కనిపించారు. వారికి శివుడి చంకలో ఉన్న బాణం శిశు రూపంలో ఉన్న శివునిలాగా కనిపించిందంట. వారు శివుణ్ణి ఆ శిశువు ఎవరని అడిగారు. అప్పుడు శివుడు అతడు తన కుమారుడని, పేరు దుర్వాసుడని చెప్పాడు. వెంటనే ఆ బాణం శివానుగ్రహంతో శిశువుగా మారి క్రమక్రమంగా పెరిగి మహామేధావి, జ్ఞాని అయిన దుర్వాస మహర్షిగా వృద్ధి చెందాడు. ఇప్పుడు రెండవ కథ గురించి తెలుసుకుందాం. అత్రి మహర్షికి అనసూయాదేవి అనే మహాపతివ్రత భార్యగా ఉంది. అనసూయ దేవహూతి కర్దముల కుమార్తె. అత్రి అనసూయలు చక్కని ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఒకసారి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ వాహనాల మీద తిరుగుతూ అత్రి మహర్షి ఆశ్రమం మీదుగా ప్రయాణిస్తుంటే ఆ వాహనాలు కదలకుండా ఆగిపోయాయి. కారణం వారికే తెలియలేదు. అప్పుడు గరుత్మంతుడు విష్ణుమూర్తితో, స్వామి, కింద అత్రి మహాముని ఆశ్రమం ఉంది. దాని మీద నుంచి దాన్ని అతిక్రమించి ఎవరూ పోరాదు, పోవటం సాధ్యం కూడా కాదు అని విన్నవించాడు. సరే అని వారంతా చుట్టూ తిరిగి వెళ్ళారు. అప్పుడు వారికి ఒక కోరిక కలిగింది. అత్రి మహర్షి అంతటి మహిమాన్వితుడా, అయితే పరీక్షించాలనుకున్నారు. వాహనాలను చాలా దూరంలో ఆపేసి బ్రాహ్మణ వేషాలు వేసుకుని అత్రి మహర్షి ఆశ్రమం చేరుకున్నారు త్రిమూర్తులు. ఆకలిగా ఉందని తమకు భోజనం పెట్టమని మహర్షిని వేడుకున్నారు. మహాసాధ్వి అనసూయాదేవి భర్త అనుమతితో వారికి పీటలు వేసి విస్తళ్ళు పరిచి వడ్డించడానికి సిద్ధపడింది. అప్పుడు ఆ బ్రాహ్మణ వేషంలోని త్రిమూర్తులు, అమ్మా, మాకు ఒక నియమం ఉంది. మాకు వడ్డించేవారు దిశములతో వడ్డిస్తే మేం భోజనం చేస్తాము. వీరిని గుర్తించిన సాధ్వి వెంటనే వారిపై మంత్రోదకాన్ని చల్లింది. వారు పసిపాపలుగా మారిపోయారు. అప్పుడు వారికి వారు కోరినట్లే వడ్డించి మళ్ళీ నీళ్లు చల్లింది. మళ్ళీ యథారూపం పొందారు వారు. వాళ్ళు భోజనం చేసిన తర్వాత మళ్ళీ మంత్రోదకం చల్లి పసిపాపలుగా మార్చి ఉయ్యాలలో ఊపుతూ పెంచసాగింది. అక్కడ త్రిమూర్తుల భార్యలు భర్తల రాక కోసం ఎదురుచూస్తూ ఎంతకీ రాకపోయేసరికి ఏదో కీడు శంకించి చివరికి వారు అత్రిముని ఆశ్రమంలో అనసూయమ్మ ఒడిలో పెరుగుతున్నారని తెలుసుకుని వెంటనే అక్కడికి చేరారు. తమ పాతివ్రత్యం అనసూయాదేవి పాతివ్రత్యం ముందు ఎందుకు పనికిరాకుండా పోతుందని గ్రహించి నిజరూపాలైన లక్ష్మీ, సరస్వతి, పార్వతీ రూపాలతో అక్కడికి చేరారు.
తమ నాదులను తమకు ఇవ్వవలసిందిగా అనసూయాదేవిని ప్రార్థించారు. జగన్మాతలు తమ ఆశ్రమంకు వచ్చిన కారణం తెలుసుకున్న అనసూయాదేవి వారికి అతిథి మర్యాదలు చేసి సభక్తిగా పూజించింది. వారి కోరికను మన్నించి ఆ పసిబాలురను మళ్లీ త్రిమూర్తులుగా మార్చివేసింది. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నిజరూపం పొంది అనసూయాదేవి పాతివ్రత్యానికి అబ్బురపడి నమస్సులర్పించి తాము పరీక్షించడానికి వచ్చినందుకు సిగ్గుపడుతున్నామని తెలిపి ఆమెకు వరాలు ఇవ్వాలని అనుకుంటున్నామని కోరుకొమ్మని విన్నవించారు. అనసూయ తమకు తల్లి అయి ఇప్పటిదాకా లాలించి పాలించినందుకు గర్వపడుతున్నామని సవినయంగా తెలిపారు. ఆ అమ్మ త్రిమూర్తులు తనకు కుమారులుగా జన్మించి అసలైన పుత్రప్రేమను కలిగించమని కోరింది. వారు ముగ్గురు తదాస్తు అన్నారు. త్రిమూర్తులు జగన్మాతలు అత్రి అనసూయాదేవిల అనుగ్రహం పొంది వారి ఆశీస్సులు గ్రహించి వారి వారి పట్టణాలకు వారి వారి వాహనాలపై వెళ్లారు. కొంతకాలం తర్వాత బ్రహ్మ అంశతో అనసూయ గర్భంలో చంద్రుడు జన్మించాడు. విష్ణువు అంశతో దత్తాత్రేయ మహర్షి, శివాంశతో దుర్వాస మహర్షి ఆమెకు జన్మించారు. ఇలా దుర్వాస మహర్షి మహాతపస్సంపన్నులైన అత్రి అనసూయ దంపతులకు శివాంశ వల్ల జన్మించిన కుమారుడు. దుర్వాసుడు అన్ని విద్యలు నేర్చి గంధమాదన పర్వతం మీద తీవ్ర తపస్సు చేస్తున్నాడు. అప్పుడు దేవదాసి తిలోత్తమ, ఆమె ప్రియుడు సాహసి అనేవాడు ఈ మహర్షిని గమనించకుండా రతిక్రీడలో పాల్గొన్నారు. వారి మాటలు చేష్టలు మహర్షి తపస్సుకు భంగం కలిగించాయి. ఆయన కళ్ళు తెరిచి వారి కామోద్రేగానికి కినిసి వారిద్దరినీ రాక్షసులుగా జన్మించమని శపించాడు. సాహసి గర్దభాసురుడుగా జన్మించాడు. ఇతడు మహావిష్ణువు చేతిలో మరణం చెందాడు. ఏమైనా సరే దుర్వాసుని ఏకాగ్రత దెబ్బతింది. కామ వికారం కలిగి పెళ్లి చేసుకోవాలనే కోరిక పెరిగింది. అదే సమయంలో చ్యవన మహర్షి కుమారుడు ఔర్వుడు అనే ఆయన తన కుమార్తె కందలితో అక్కడికి వచ్చి మహర్షి మనసులోని మాటను తెలుసుకుని తన కూతురు కందలినిచ్చి దూర్వాసునికి వివాహం చేస్తాడు. అయితే కందలి గంపగయ్యాలి. ఆమెను భరించడం కష్టంగా ఉండేది. ఆమె కోపాన్ని భరించలేక ఆమెను వదిలి మళ్లీ తపస్సుకు వెళ్ళాడు. ఆమెకు భర్తను వదలటం ఇష్టం లేక అతన్నే అనుసరించింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత దివ్య రూపంలో ఉన్న ఒక పిల్లవాడు అక్కడికి వచ్చి మహర్షితో కందలికను విడిచిపెట్టవద్దని, ఆమెయే తగిన అర్ధాంగి అవుతుందని చెప్పి వెళ్ళిపోయాడు. కందలిక తన పేరు మీద కదలీ వృక్షజాతిని సృష్టించింది. కందలి కడలిగా, రంభగా, అరటిగా పేరు మారింది. దుర్వాస మహర్షి గురించిన మూడో కథ. పూర్వం నాభాగుడు అనే రాజు ఉండేవాడు. ఆయన కుమారుడే అంబరీషుడు. అంబరీషుడు విష్ణుభక్తుడు. ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసేవాడు. ఒకసారి ఏకాదశి ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి నాడు పారణ చేయటానికి సిద్ధమైన సమయంలో దూర్వాసుడు ఆయనకు అతిథిగా వచ్చి స్నానం చేయటానికి నదికి వెళ్ళాడు. ద్వాదశి గడియలు పూర్తి అయ్యే సమయం అయినా మహర్షి ఇంకా రాలేదు.
అక్కడున్న మహర్షుల అనుమతితో కొద్దిగా జలాన్ని తీర్థంగా త్రాగాడు. తర్వాత దూర్వాసుడు వచ్చి జరిగిన దానికి కోపపడి తన శిరస్సులోని ఒక జడను పీకి దాన్ని పిశాచిగా మార్చి అంబరీషునిపైకి పంపాడు. అది అతి భయంకరంగా మీదకు రావటం గ్రహించి రాజు శ్రీహరిని మనసులో ధ్యానించాడు. వెంటనే విష్ణుచక్రం ఉద్భవించి పిశాచాన్ని చంపేసి దుర్వాసుని చంపటానికి మీదకు వెళ్ళింది. భయంతో దుర్వాసుడు పారిపోవటం ప్రారంభించాడు. చక్రం ఆయన్ని వెన్నంటే వెళ్తోంది. మూడు లోకాలు తిరిగినా ఎవరూ దుర్వాసునికి అభయం ఇవ్వలేదు. చివరికి విష్ణువాజ్ఞతో మళ్ళీ అంబరీషుణ్ణే శరణు వేడాడు. అంబరీషుడు అతన్ని క్షమించాడు. వెంటనే చక్రం అదృశ్యమైంది. భగవంతుని కంటే భక్తుడే శక్తి కలవాడు అని ఈ కథ మనకు తెలియచేస్తుంది. ద్వాపర యుగంలో కుంతీభోజుడు అనే రాజు దగ్గరకు దుర్వాసుడు వచ్చాడు. ఆయన కుమార్తె కుంతీదేవిని చూసి ఆమె భక్తికి మెచ్చి ఒక దివ్య మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ మంత్రాన్ని ఏ దేవుడిని ఉద్దేశించి జపిస్తే ఆయన వల్ల మంచి సంతానం కలుగుతుందని చెప్పాడు. కుంతీదేవి బుద్ధి చాపల్యంతో ఆ మంత్ర ప్రభావాన్ని పరీక్షించాలనుకుంది. సూర్యుని గురించి ప్రార్థించింది. ఆయన వరం వల్ల ఆమెకు కర్ణుడు జన్మించాడు. కుంతికి వివాహం అయిన తర్వాత ధర్మదేవత, వాయుదేవుడు, ఇంద్రుడు, అశ్వినీ దేవతలను దూర్వాసుని మంత్రంతో స్మరించి క్రమంగా ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులను కన్నది. వీరే పంచపాండవులు. కర్ణుడిని నదిలో వదిలిపెడితే అతడు సూతుడికి దొరికి అక్కడ పెరిగి కుమారాస్త్ర విద్యా ప్రదర్శనలో తన సామర్థ్యం రుజువు చేసుకుని దుర్యోధనుని మనస్సు గెలిచి అంగరాజ్యానికి అభిషిక్తుడై కౌరవపక్షంలో ముఖ్యుడైన సంగతి మనకు తెలిసిందే. దూర్వాసుడు వైష్ణవ శాక్తేయాది మహామంత్రాలన్నీ జపించినప్పటికీ మనశ్శాంతి లేకుండా పోయింది. చివరికి శ్రీ హనుమత్ సంజీవిని విద్య నేర్చి జపించాడు. అప్పుడు హనుమ ఒకే ముఖంతో 18 భుజాలతో దర్శనమిచ్చాడు. దుర్వాసుడు పరవశించి ఆంజనేయుణ్ణి భక్తితో కీర్తించాడు. చక్కని శ్లోకంతో ఆయన్ని వర్ణించాడు. ఆంజనేయుడు మిక్కిలి సంతోషించి దూర్వాసునికి మనశ్శాంతిని ప్రసాదించి అదృశ్యమైనాడు. అప్పటి నుంచి దుర్వాసుడు ఆంజనేయ మంత్రాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జపిస్తూ మనశ్శాంతిని పొందుతూ కోపం లేనివాడై గంధమాదన పర్వతం మీదే నివసిస్తూ మహాయోగి అయి శివుని వలె నిత్య ప్రాతస్మరణుడు అయ్యాడు. కనుక మానసిక శాంతి లభించాలి అంటే శ్రీ ఆంజనేయ స్వామి వారిని ఆరాధించాలి అని దుర్వాసుని కథల వల్ల మనకు తెలుస్తోంది. దుర్వాసముని కథ సమాప్తం.